వెళ్తారు వారు. మరి మన మునికండ అగ్రహారంలో మనం చేస్తున్నటువంటి యువ చైతన్య కిరీటాన్ని వారు ధరించి మమ్మల్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని తీసుకువెళ్ళాలి కూడా. చాలా సంతోషం. యువ చైతన్య కిరీటి బిరుదుతో సత్కరించి శుభ సందర్భముగా సినీ వినీలాకాశాన విరాజిల్లే కేదారమా, సినీ వినీలాకాశాన విరాజిల్లే కేదారమా, పరిమి వంశ సాగరాన్ని వికసించిన కేదారమా. అతనొక యువకలం, యవ్వనస్తులకు ఉత్సాహం, అతనొక ఉద్యమాల ఉత్తేజం, అతనొక చైతన్య గీతం, అతనొక నిశ్శబ్ద ధ్వని తరంగం, అతనొక నిశ్చల గేయం. అచ్చ తెలుగు పలుకుబడులను ఆచి తూచి గేయాలుగా పలికించే సామర్థ్యం, ఆధ్యాత్మిక వికాసోన్నతికి అతని సాహిత్యం నిరంతర గమన నిర్దేశకాలమయం. అరుణాచలేశ్వరుని దివ్యానుగ్రహమే అందిన వరం అతని కళాను ఉద్భవించే అక్షరం. అతను త్రికరణ శుద్ధిగా శారదమాతకు నివేదించిన అక్షర నైవేద్యం బహుదా అభినందనీయం. ఆరెంజ్ అంటే సినిమా పేరు చెబుతానండి, ఇది మీరు ఏమో అనుకోవద్దు. ఆరెంజ్, మిస్టర్ పర్ఫెక్ట్, ఆర్య 2 ఇలా పలు చలనచిత్రాలలో గుర్తుండే అతని సినీ గీతాల ప్రస్థానం భావి సినీ రంగానికో విద్యుల్లత మెరుపుల చమక్కుల రాగాల గీతాల అభ్యుదయ మార్గం. ఆధునిక భౌతిక శాస్త్రంలో అత్యున్నత పట్టాల నుండి పేరెన్నికగన్న IT కంపెనీలలో ఉన్నతోద్యోగి అయిన వైనం అలుపెరగని జీవన సౌందర్యానికి వెల్లువెత్తిన సాహితీ మకరందం జనానికి ఆనందదాయకం. సినీ పండితుల ప్రశంసలు, సినీ అభిమానుల అభివందన చందన మందారాల సుగంధ భరితం. అమ్మల గన్నయమ్మ శారదమ్మ ఆశీస్సులతో త్రిదండి చినజీయర్ స్వామి అనుగ్రహ భాషణమే తెలుగులకు అందిన ఆధ్యాత్మిక భక్తి కుసుమం కేదార్నాథ్ గారి అంతరంగ మదనాన జాలువారిన అమృతం. అసలు సిసలైన తెలుగు అచ్చ తెలుగు నుడికారాల సోయగాల విలాసం కేదార్నాథ్ గారి సాహిత్యం. పఠితులను శ్రోతలను మైమరిపించే సమ్మోహన వశకరం అతని కళాన విహరించే అదృశ్య వరం. ఓ పరిమి వంశోద్ధారక, ఓ పరిమి వంశోద్ధారక కేదారనాథ్ సార్థక నామధేయ. సప్తర్షులు నడయాడిన పుణ్యభూమి, ఈ పుణ్యభూమి సప్తర్షులు నడయాడిన పుణ్యభూమి, పండిత జగన్నాథరాయలకు జన్మనిచ్చిన వేదభూమి, నాదభూమి. చింతామణి శ్రీ గణపతేశ్వర స్వామి ఆశీస్సులతో మునికండ అగ్రహార ఆత్మీయ ప్రముఖుల సమక్షాన శ్రీ త్యాగరాజ ఆరాధనా సమితి మునికండ అగ్రహారం బ్రాహ్మణ సంక్షేమ వేదిక వారలు ముదము మీర భవిత నీదే, జగతిని పాలించి యువతను చైతన్యపరిచే బాధ్యత నీదే, భవిత నీదే, జగతిని పాలించి యువతను చైతన్యపరిచే బాధ్యత నీదేనంటూ సమర్పించు యువ చైతన్య కిరీటి బిరుదు అందుకున్న శుభవేళ. అస్తు జయోస్తు శుభమస్తు విజయోస్తు. శ్రీ త్యాగరాజ ఆరాధన సమితి మునికండ అగ్రహారం బ్రాహ్మణ సంక్షేమ వేదిక కోనసీమ ముంగండ. పట్టుకోండి సార్, ఇవ్వండి.
అమ్మాయి కొంచెం ఎలా అమ్మాయి ఎలా ఉన్నారు?
ఒకసారి గట్టిగా
సార్, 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 చెప్పండి.
అమ్మ
అమ్మ అమ్మ, మీ చప్పట్లు చాలా గట్టిగా ఉండాలమ్మా. మీరు కనుక సహకరిస్తే మళ్ళీ తక్కువ సమయంలో మళ్ళీ వీణాపణి గారిని, మన కేదార్నాథ్ శర్మ గారిని తీసుకొచ్చి ఉర్రూతులు ఊగించే బాధ్యత నాది.
సార్ సార్ ఒకసారి
ఉర్రూతులు ఊగించే బాధ్యత నాది. మీరు ఇలా చప్పట్లు కొడితే అవసరం లేదు. మీరు మీ అంగీకారాన్ని చప్పట్లతో ఇంకా గట్టిగా కొట్టాలి మీరు.
అమ్మ
ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అగ్రహారాలు ఈవేళ నిశ్శబ్ద వాతావరణం ఉన్నాయి అని చెప్పేసి ఆ నడుం కట్టుకుని మన మిర్తిపాటి రామం చాలా చక్కనైనటువంటి కృషి చేస్తున్నారు.
గట్టిగా మరొక్కసారి ఇంకా ఇవ్వవలసిన అన్ని ఇచ్చేసేయండి.
ఏ రాము ఎలా నుంచో, అయ్యే అది తెలిసిపోతాను.
ఇంకా ఇది ముఖ్యం.
రాము ఒకసారి నుంచో.
ఇప్పుడు వారు మొట్టమొదటి ఇవ్వడం కదా కొంచెం అయ్యా తీసుకోండి. మొట్టమొదటిసారిగా స్వరనిసిన ప్రశంస పదాన్ని వారు అందుకుంటున్నారు. పృచ్ఛకులు కదా, ఇది నా శ్రీమతి చేత ఇప్పిస్తానండి. గట్టిగా కడతారు. ఇవాళ గొప్ప గొప్ప రోజు అండి. ఇవాళ సుదినం, అంతా సుదినం. తల్లి అది చూడమను, వీడు బ్రహ్మాండంగా ఉన్నాడు.
పట్టుకోండి సార్, ఒకసారి పట్టుకోండి సార్.
పట్టుకోండి.
మేడం గారిని కూడా పట్టుకోండి
అలా అలా పట్టుకుంటారు సార్ ప్లీజ్.
సుదినం అండి ఇవాళ సుదినం. ఎందుకంటే సత్కళాకారుల్ని సత్కరిస్తున్నప్పుడు సత్సంగం ఉండాలి. ఆ సాంప్రదాయం ఇక్కడ నాకు ముంగండలో దొరికిందండి. ఇవాళ ఇద్దరిని పిలుస్తున్నానండి. మొట్టమొదటి వచ్చిన ఆ కవి గారు, వారి పక్కన వారిద్దరు కూడా వచ్చి నుంచోవాలని కోరుకుంటున్నాను. మీ ఇద్దరిని నుంచోవాలని కోరుకుంటున్నాను. అది నా కోరిక. నుంచోండి, నుంచోండి స్వామి, మీరు కూడా అవధాని గారు నుంచోండి. అయ్యయ్య నమస్కారం శతమానం. నుంచోండి, అలా నుంచోండి. నాకు మనసులో అనిపించిందండి, మీరు ఎవరో తెలియదు కానీ అనిపించింది. ఇంకా ఉన్నాయండి? ఇంకా ఏమైనా ఇవ్వాల్సి ఉన్నాయా వారికి? ఇంకా రండి. ఓ ఇవాళ అస్తు అస్తు ఓ విఘ్నం అవిఘ్నం అస్తు ఎన్నో వస్తున్నాయి మీకు. రండి రండి కప్పండి. అయ్యయ్య ఎంత అద్భుతంగా రాశారండి సాహిత్యం. కర్త మరలా మరలా నిన్నంటాలి, ఆకాశాన్ని అంటాలి. అది కూడా ఇవ్వండి. తప్పెట్లకేం కొదవండి, ఒంట్లో రక్తం ఉంది, మాంసాలు ఉన్నాయి, శబ్దానికి ఏం కరువండి, ఇవ్వండి శబ్దం. ఎంత ఇస్తే అర్థం ఆయనకు అంత ఆనందం కలుగుతుంది. మంచి సినిమా పాటలు రాస్తారు, మళ్ళీ మనం పాడుకోవచ్చు.
sir.
త్వరలో వాళ్ళు దర్శకత్వం కూడా చేయబోతున్నారు. వారు cinema సంగీత దర్శకత్వం చేయబోతున్నారు.
Nageswararao
అది కూడా మనం త్వరలో చూస్తాం. అలా అలా పర్లేదు, అలా ఉండండి.
sir, Nageswararao.
చెప్తారు కానీ ముందు ఫోటోటో మీరు అలా ఉండండి రామం గారు, ఓకేనా? డన్. అయ్యా ఒక్క మాట ఏంటో, ఇదిగోండి ఒక్క మాట అన్నారు వారు.
మా చిరంజీవి కేదార్ శర్మ గారికి ఒక్క మాట అయితే చెప్పగలనండి. బలం మనోరథ బలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మా శివం మాస్య తతఃశాంతి ప్రయచ్చమే. సుఖీ భవ, జయీ భవ, విజయీ భవ.
ప్రతిదీ విచిత్రంగా జరుగుతుంది. నా అవధానాలు 150 పైన చేశాను, మధ్యలో ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు. ఇది మధ్యలో కాదు, ఆది అంతాలు లేని అవధానంలో అపురూప సరస్వతి ఆశీర్వాదం మీకు. అదే నేను చెప్తాను, ఎప్పుడూ జరగల ఇంతవరకు అట్లాంటిది ఇవాళ జరిగిందంటే ఆ అమ్మవారి ఆశీర్వాద బలం తప్ప నేనేం పాడాను నాకు తెలియదు. హృదయం పొంగి నేను పరవశించి పాడాను.
హరముల హసితమ్ములు పికమ్ముల కితమ్ముల గుడటుల హృదయమ్ముల కాంక్షితమ్ములు సుధా మధుర ఫలమ్ముల గుడుటుల భవితమ్ముల మార్గమ్ములు సుధాంసిని రాత్రమ్ముల గుడుటుల కేదారనాథేశ్వరుడు సర్వదా వెలుంగుగాక.
ఈవేళ ఒక గొప్ప ప్రయోగం, ఒక గొప్ప ఆవిష్కరణ జరుగుతుంది మన మునికండ అగ్రహారంలో. అగ్రహారాలన్నీ, బ్రాహ్మణ అగ్రహారాలు, ముఖ్యంగా అగ్రహారాలన్నీ నిశ్శబ్ద వాతావరణంలో ఉన్నాయి. వాటిని మేల్కొల్పి సంగీతం కానీ సాహిత్యం కానీ యువకులని మనం పెంచి పోషించాలి, ప్రోత్సహించాలని ఒక సంకల్పం కట్టుకున్నాడు, నడుం కట్టుకున్నాడు, దీక్షా కంకణం కట్టుకున్నాడు మిర్తిపాటి రామం గారు. మరి మిర్తిపాటి రామం చేసేటటువంటి పని ఎవరు పోటీ లేదు, సాటి లేదు. ఈయనకి ఈయనే సాటి, ఈయన ఈయనే ఘనపాటి. మరి అతి త్వరలో ఒక 20 రోజులు లేకపోతే నెల రోజులలో ఇంకొక అగ్రహారంలో ఇదే వేదిక, ఇదే కార్యక్రమం మళ్ళీ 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 మీ అందరి సహకారంతో మరొక్కసారిగా జరుగుతుంది. మనమందరం మళ్ళీ కలుసుకుంటాము. అగ్రహారాలలో ఒక శబ్దం, వేదం, నాదం, నినాదం, మన చైతన్యం, వాటన్నిటికీ నడుం కట్టుకున్నటువంటి మనిషి మన మిర్తిపాటి శ్రీరామశీలు.
ఏమంటే మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. గత మా ఫాదర్ గతించిన దగ్గర నుంచి ఒక్కొక్కసారి ఒక్కొక్క అగ్రహారంలో ఒక్కొక్క యాక్టివిటీ చేస్తున్నానండి. కారణం ఏంటంటే నా తల్లిదండ్రులు నాకు ఒకే ఒక మాట చెప్పారండి, నువ్వు కోటి రూపాయలు పెట్టే కొని కోటి రూపాయలు పెట్టి ఒక కొనే విల్లా కన్నా ఒక ప్రాణం పోతున్న వ్యక్తికి నువ్వు సాయం చేసేది చాలా గొప్ప గొప్ప పని. మా నాన్న ఒకే ఒక మాట చెప్పాడు. మా నాన్నగారు గురుగారు, మా నాన్నగారు నాకు జీవితంలో ఒకే ఒక మాట చెప్పారు, బ్రతికి బ్రతికింపజేసేది బ్రతుకు బ్రతుకు, వాడి భాగ్యమే భాగ్యంబు వసుధ పైన, తెలిసి తెలుపంగా నేర్చెడి తెలివి తెలివి, వాడి జ్ఞానమే విశ్వ కళ్యాణ కలిగాని ఒకే ఒక్క మాట చెప్పారండి మా నాన్నగారు. మా నాన్న ఇంకొక విషయం చెప్పారు, నువ్వు కోట్లు సంపాదిస్తే నాకు ఆనందం కాదురా. మా అమ్మ నాన్న ఒకే మాట, అదే మాట నాకు చెప్పారు. నేను వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఈవేళ హైదరాబాద్లో నేను కండక్ట్ చేస్తే సుమారు ఒక 500 మంది ఒక్క 24 గంటల్లో కూడతారండి. ఈవేళ నా కోరిక ఏంటంటే ముంగండ అగ్రహారము నాదే, ఇక్కడ నా గురువులందరూ ఇక్కడే ఉన్నారు. నా గురువులందరూ ఇక్కడే. నేను ముంగండ కాలేజీలో 2 సంవత్సరాలు చదువుకున్నానండి. మా నాన్నగారి క్లాస్మేట్స్ అందరూ ఇక్కడే. పిన్నెంటి రామం గారి దగ్గరికి మా నాన్నగారు 72 వయసు, సెకండ్ కోవిడ్ టైంలో పిన్నెంటి రామం గారిని రాజమండ్రిలో కలవాలని చెప్పి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన తర్వాత సోఫాలో కూర్చున్నారు రామం గారు, మాస్టర్ సోఫాలో కూర్చున్నారు, నారాయణ దా ఇలా కూర్చో అన్నారు. మా నాన్న వెంటనే అంత భారీ శరీరంతో ఉన్న ఆయన చటుక్కు నేల మీద కూర్చున్నారు. అదేంటి నాన్న, నువ్వు నీకు 72 ఏళ్ళు ఉన్నాయి, నువ్వు ఆయన దగ్గర అలా కూర్చున్నావు ఏంటంటే, ఆయన నాకు మాస్టర్ రా, మా గురువు గారు రా, నా జ్ఞానాన్ని ఇచ్చిన ఆయన రా అన్నారు. నా దగ్గర ఆ ఫోటో కూడా ఉందండి. వేరే మా నాన్నగారు మా అమ్మగారు గతించిన తర్వాత 2 years రాజమండ్రిలో ఉన్నారండి. నాకు ప్రతిరోజు ఏదో ఒక అంశం చెప్తూ ఉంటారు. ఆ అంశం నాకు జీవితంలో వారు నేర్పిన గొప్ప విషయం ఉంది. నేను చేసిన పుణ్యానికి ఏదైనా, నేను చేసిన పుణ్యం ఏదైనా ఉంటే నా తల్లిదండ్రుల యొక్క వాళ్ళకి ఉత్తమ గతులు కలగాలని, నా పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలి. నేను చేసిన పాపం ఉంటే ప్రతి పాపంలోనూ భార్యకి వంతు ఉంటుంది, నా భార్యకి అస్సలు లేదు. కేవలం ఆ పాపం నాకు నేనే బాధ్యుడు. ఇది నా సంకల్పం, ఇది నా సంకల్పం గురుగారు.
ఆయన వ్యక్తి కాదండి, ఒక సమిష్టి కృషి, ఒక సంఘం, ఒక సమాజం. నేను అనుకుంటే పిచ్చితనం అండి, మనం అనుకుంటే గొప్పతనం. అది వారి దగ్గర నేను విన్నానండి. రామం గారు ఎప్పుడు ఫోన్ చేసినా మీ గురించి ఫలానా వాళ్ళ దగ్గర మాట్లాడాను, మీ గురించి ఫలానా వాళ్ళ దగ్గర అని ఎట్లా పులకించిపోతారంటే మనకన్నా ఎక్కువ పులకించిపోతారు. అందుకే కార్యక్రమం ఇంత సక్రమంగా ఆ హృదయంలో భావన మంచిది, సద్భావన, సన్మార్గం. మనం పైకి రావాలి, మన యువత.